Hi, hello, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో మీతో ఒక మంచి సుబ్రహ్మణ్య స్వామి వారి గుడి చూపించబోతున్నాను. అది కూడా Ahtiliలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయం. సో ఇక్కడ ప్రజెంట్ డిసెంబర్ నెలలో మనకి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అనేది నెల రోజుల పాటు జరుగుతుందంట. సో దాన్ని చూడ్డానికి నేనైతే Ahtiliలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి గుడికైతే వచ్చేసాను. సో ఇక్కడ షష్ఠి అనేది చాలా చాలా వైభవంగా చాలా మంచిగా జరుగుతుందంట. సో నెల రోజుల పాటు జరిగే ఈ షష్ఠి అనేది చూడ్డానికి చాలా ఎక్కువ జనాలు వస్తారు అని కూడా చాలామంది చెప్తా ఉంటారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకుంటే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, ఏదన్నా అప్పుల బాధలున్నా కష్టాలున్నా ఎలాంటివి ఉన్నా కూడా వెంటనే తీరతాయని చాలామంది నమ్మకం. సో ఆ నమ్మకంతో ఎక్కువగా జనాలు వచ్చి ఈ షష్ఠిని చూసి స్వామివారి అనుగ్రహం పొందుతారని అక్కడ పంతులు గారు చెప్తా ఉంటారనమాట. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని ఇన్ని రోజులకి నేను ఈ షష్ఠి చూడ్డానికి ఫస్ట్ టైం వెళ్ళానన్నమాట. సో ఇప్పుడు దాకా నేను ఈ టెంపుల్ అనేది చూడనే చూడలేదు. ఎన్నిసార్లు ఊరు వెళ్ళినా కూడా ఒక్కసారి కూడా చూడకుండా ఉండేదాన్ని. ఇదే టైము, మంచి టైము, ఇంకా షష్ఠి జరుగుతుంది కదా అన్నట్టు ఈ టైంలో వెళ్తే బాగుంటుంది అన్నట్టు వెళ్ళాను. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకునే అవకాశం నాకు ఈ షష్ఠి ద్వారా కుదిరింది అనుకుంటున్నాను. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది టెంపుల్ దగ్గర డెకరేషన్స్ కానీ లైటింగ్స్ కానీ చాలా అంటే చాలా బాగా పెట్టారు. అలాగే టెంపుల్ దగ్గర మొత్తం కూడా మంచి మంచి షాపులు, అలాగే ఎగ్జిబిషన్ లాగా మంచి మంచి కిడ్స్ ఆడుకునేవి, అలాగే చాలా ఎక్కువగా ఫుడ్ ఐటమ్స్ ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువ అంటే ఎక్కువగా ఉన్నాయి. సో మనం రకరకాల వంటకాలు చేసుకోవడానికి మంచి మంచి వెరైటీ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో కిడ్స్తో ఫ్యామిలీతో వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. సో ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలంతా కూడా ఈ షష్ఠిని చూడడానికి వస్తూ ఉంటారంట. సో చాలా ఎక్కువ ఎక్కువ మందితో వస్తారు, ఎక్కువగా జరుగుతుంది. 1 మంత్ వరకు ఈ షష్ఠి అనేది జరుగుతుంది అని చాలామంది చెప్తా వింటే ఉన్నాను. సో ఇన్ని రోజులు నేను ఉన్నాను కానీ ఎప్పుడూ ఈ టెంపుల్కి అయితే వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైము. ఇన్ని సంవత్సరాలకి నేను వెళ్ళడం ఈ టెంపుల్కి ఫస్ట్ టైం. ఈ స్వామివారిని కూడా చూడడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో టెంపుల్ దగ్గర వెళ్తున్నాము, లోపల వెళ్తుంటే మనకి సరౌండింగ్ చుట్టుపక్కల అన్నీ కూడా మంచి మంచి షాప్స్లు, అలాగే అక్కడ ఫేమస్ దొరికే స్వీట్స్ ఇలాంటివన్నీ కూడా సేల్ చేస్తున్నారు. సో ఈ షష్ఠిలో స్పెషల్గా చెప్పుకోవాలి ఏంటంటే జీడులు ఉంటాయి చూడండి. సో ఇది చాలా ఫేమస్. ఆ షష్ఠికి అలాంటి ఫెస్టివల్స్ జరిగినప్పుడు ఇలాంటి జీడు అనేది అమ్మడం అక్కడ చాలా ప్రత్యేకం అనమాట. ఖర్జూరాలు, జీడులు ఇలాంటివన్నీ ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. సో ఇక్కడ మేము చూసారా ఈ జీడీలు ఎలా తయారు చేస్తున్నారో చూసి వాటిని తీసుకున్నాం అన్నమాట. సో ఇలా బెల్లము ఇంకా పంచదార పౌడర్తో ఈ జీడులు అనేది చేస్తారు. ఓన్లీ షుగర్తోనే ఇట్లా సాగదీసుకుంటే పాకం చేసుకుని చేస్తారంట. అలా సాగదీస్తూ జీడులు ఒక షేప్లో తీసి మంచిగా చక్కగా కట్ చేసి అమ్ముతూ ఉన్నారు. సో అప్పుడే చేస్తున్నారు కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి అన్నట్టు మేము కూడా తీసుకున్నాము. అలాగే ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. చూసారు కదా టెంపుల్కి వెళ్ళే దారి అనమాట. ఫుల్ లైటింగ్స్తో అలాగే మంచి మంచి షాప్స్తో చాలా చూడ్డానికి చాలా బాగుంది. అంటే మేము ఈ షష్ఠి అయిపోయే టైంలో వెళ్ళాము. సో మనకి ఫస్ట్లో వెళ్తే చాలా అంటే చాలా జనంతో నిండిపోయి ఉంటుందంట. సో మేము వెళ్ళే టైంకి ఇంకా ఎండింగ్ డేస్ అనమాట. షష్ఠి ఇంకా 1 2 3 డేస్ అట్లా ఉంటుంది అంతే. దాని తర్వాత ఇంకా తీసేస్తారు. సో ఈ షష్ఠి నెల రోజులు కూడా ఇక్కడ మంచి లైటింగ్స్తో చాలా అందంగా చాలా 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 బాగుంటుందంట. సో చూసిన వాళ్ళందరూ చెప్తూ ఉంటారు కదా, సో చూడాల్సిన ప్లేసు. ఇంకా మనం ఈ టెంపుల్లో ఏదనుకున్నా కూడా జరుగుతూ ఉంటుంది అని అంటూ ఉంటారు. బట్ నేను ఎప్పుడు వెళ్దాం అనుకున్నా కూడా కుదిరేది కాదు. ఇది ఒక మంచి టైము, సో చూడ్డానికి బాగుంది. అలాగే అక్కడ కూడా మంచిగా అన్నీ చూడొచ్చు అన్నట్టు వెళ్ళామన్నమాట. సో టెంపుల్ దగ్గరికి అయితే నడుచుకుంటూ వచ్చేసాము. సో చూసారు కదా, ఇది అంతా కూడా స్వామివారి టెంపుల్ బయట సైడ్ అనమాట. సో టెంపుల్ సైడ్ మనకి చాలా బ్యూటిఫుల్ లైటింగ్స్తో చాలా అందంగా డెకరేషన్ చేసి చాలా అంటే చాలా బాగా పెట్టారు. సో నేనైతే లోపలికైతే వెళ్తున్నాను. సో ఇక్కడ క్యూలోంచి స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి. సో ఇక్కడ ఏంటంటే మామూలుగా బయట నుంచి చూడడానికి ఒకలాగా ఉంది, అలాగే స్పెషల్గా ఏదన్నా లోపలికి వెళ్ళి స్వామివారిని దగ్గరగా దర్శనం చేసుకోవాలంటే స్పెషల్ దర్శనం అని ఒక 10 రూపీస్ దర్శనం అనేది పెట్టారు. సో మేమైతే తీసుకున్నాము, దగ్గరికి వెళ్ళి చూడొచ్చు కదా అన్నట్టు స్పెషల్ దర్శనం టికెట్ తీసుకొని ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాం. సో ఇది షష్ఠి స్టార్టింగ్ డేస్లో అయితే చాలా అంటే చాలా జనంతో నిండిపోయి ఉంటుందంట. బట్ ఇప్పుడు అయిపోయింది కదా షష్ఠి చివరి రోజులు కాబట్టి ఇంకంత జనాలు ఎక్కువగా లేరు. సో నేనైతే లోపల స్వామివారిని చూడడానికైతే ఇంకా గుడి లోపలికి వెళ్ళిపోతున్నాను. సో పురాతనమైన గుడులు కాబట్టి చూడ్డానికి చాలా బాగుంటాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ పెయింటింగ్స్తో అలా చాలా అందంగా ఉన్నది గుడి అయితే. చాలా అంటే చాలా బాగుంది, కలర్ఫుల్గా చాలా కొత్తగా అనిపించింది. సో నేను ఈ టెంపుల్ చూడడం అయితే ఫస్ట్ టైమే, బట్ చాలా మంచి హ్యాపీగా అనిపించింది అనమాట. సో టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ స్వామివారిని కూడా ఫోటో ఇంకా వీడియో తీసుకోవడానికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. సో చాలా దూరం నుంచి వచ్చాము కదా అన్నట్టు వాళ్ళు కూడా కొంచెం ఓకే అన్నారనమాట. సో మా వాళ్ళకి చూపిస్తాను అనగానే ఇంకా తీసుకోండి అని అన్నారు. చూసారా ఎంత బాగా కనిపిస్తున్నారో సుబ్రహ్మణ్య స్వామి వారు, చాలా అంటే చాలా బాగుంది.
చూడ్డానికి కూడా చాలా నిండుగా అనిపించింది స్వామివారిని చూసినగానే. సో ఇంకా బయట టెంపుల్ సరౌండింగ్స్ అంట ఈ విధంగా ఉన్నాయి. మొత్తం చక్కగా పిల్లర్స్ అంతా కూడా మంచి కలర్స్తో, పెయింటింగ్స్తో చాలా అందంగా ఉన్నాయి. గుడి లోపల ఇంకా చిన్న చిన్న దేవాలయాలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఈ గుడి కూడా పురాతనమైన గుడి కాబట్టి మంచి అప్పటి మోడల్లో ఉంది. చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. అయితే ఫస్ట్ టైం చూశాను, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా దర్శనం చేసుకుని బయట సైడ్ రాగానే ఇక్కడ మనకి అద్దాల మండపం అనేది కనిపిస్తుంది అనమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఎటు చూసినా మన ఫొటోసే కనిపిస్తూ ఉంటాయి కదా, చూడ్డానికి చాలా కలర్ఫుల్గా చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ గుడి లోపల ఈ అద్దాల మండపం కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో ఇంకా ఆ అద్దాల మండపం కూడా చూసి ఇంకా బయటకు వచ్చేస్తుంటే ఇక్కడ ప్రసాదం అనేది పెడుతున్నారనమాట. పులిహార పెడుతున్నారు. ఆ పులిహార తినుకుంటూ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడుకుంటూ మంచిగా ఇంకా బయట గుడి దగ్గర కాసేపు స్పెండ్ చేసాము. చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఎన్ని రోజుల తర్వాత నేను ఈ గుడి రావడం, అలాగే ఫస్ట్ టైం, అది కూడా షష్ఠి రోజునే స్వామివారిని దర్శనం చేసుకున్నాను కదా. సో అది ఒక మంచి సెంటిమెంట్గా అనిపించింది. నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ ఈ టెంపుల్లో మనం ఏమనుకున్నా కూడా అది జరుగుద్దంట. చాలామంది పిల్లలు లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటారు, పూజలు అవి చేస్తారు అని చాలామంది అంటూ ఉండేవారు. బట్ నేను చూడడం అయితే ఇదే. సో చూసారు కదా, గుడి అయితే లోపల ఈ విధంగా ఉంటుంది. సో ఇప్పుడు మంచి డెకరేషన్తో ఉంది కాబట్టి మనకి ఇలా కనిపిస్తుంది. మంచిగా చూడడానికి చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. అంతా కూడా మంచి మంచి కలర్ పెయింటింగ్స్తో అలాగే మంచి డిజైన్స్తో చాలా బాగుంది. ఇంకా టెంపుల్ బయట సైడ్ అంతా కూడా ఇలా చిన్న చిన్న షాప్స్ ఇలాంటివన్నీ పెట్టారు. ఇక్కడ అన్ని పూజలకి సంబంధించినవి, చిన్న దేవుడి ఫటాలు ఇవన్నీ అమ్ముతారు కదా. సో అవన్నమాట. రుద్రాక్షమాలలు, అలాగే జపమాలలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా పెట్టి అమ్ముతున్నారు. సో చాలా బాగున్నాయి ఇవి కూడా. సో ఇన్ని రకాలు చూడడం కూడా బాగా అనిపిస్తుంది మనకి. మనకి లేనివన్నీ కూడా ఇక్కడ దొరికేస్తున్నాయి. అలాగే మంచి మంచి పౌడర్స్ ఉంటాయి చూడండి, తేనె, నెయ్యి ఇలాంటివి, ఇంకా ధూప్ స్టిక్స్ ఇలాంటివి కూడా చాలా ఎక్కువగా అమ్ముతున్నారు గుడి దగ్గరే. సో ఏం కావాలన్నా అవి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ సెంట్, బ్యూటీ ప్రొడక్ట్స్ ఇవి కూడా గుడి లోపలే ఒక చిన్న స్టాల్ లాగా పెట్టి సేల్ చేస్తున్నారు. సో చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇది గుడి బయట వచ్చేసిన తర్వాత ఇంకా చిన్న చిన్న షాప్స్ అవి పెట్టారు కదా, ఆ షాప్స్లో ఎలా ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అని చూద్దామని అవి కూడా ఒకసారి చూశాను. అవి కూడా చాలా బాగున్నాయి, బాగా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. అంటే ఒక డిఫరెంట్ మోడల్స్ అన్నీ కూడా నేను చూశాను అనమాట, చాలా బాగున్నాయి.
కిడ్స్ ఆడుకునే బొమ్మలు కానీ, మనకి లేడీస్కి సంబంధించినవి, ఇంకా హౌస్ డెకరేషన్ ఐటమ్స్ కానీ ఇలాంటివన్నీ ఎక్కువ కనిపించినాయి నాకైతే. సో మనకి కిచెన్లో ఐటమ్స్ కూడా చాలా ఎక్కువగా కనిపించినాయి. అంటే మనం ఏమన్నా పిండి వంటలు అవి చేసుకుంటాం కదా, సో వాటి ముద్దర్లు ఇవన్నీ అమ్ముతారు కదా, సో అవన్నీ కూడా చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో చూసారు కదా, టెంపుల్కి తక్కువ జనాలే వచ్చారు. సో లాస్ట్ కాబట్టి. సో మేమైతే ఏ టెంపుల్ అంతా చూసి బయట షాపింగ్స్ అవన్నీ చూసిన తర్వాత ఇంకా పానీపూరి అయి తిందామని చెప్పి ఇక్కడ ఒక బండి ఉంటే అక్కడికి వచ్చి తింటున్నాం అనమాట. సో పానీపూరి కూడా చాలా టేస్టీగానే ఉంది. సో ఇదే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు టెంపుల్. సో టెంపుల్ బయట కూడా చాలా మంచి మంచి షాప్స్ ఉన్నాయి. మనకి కావలసినవి పాతవి ఎప్పుడో ఎప్పుడో చూసినవి అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇందులో ఇది చూసారా, ఇది దీంతో మనం పిట్టల్ని కొడతారంట కదా, నాకైతే రాదు. సో మీరు ఎంతమంది పిట్టల్ని కొట్టేది యూజ్ చేశారు నాకు కామెంట్లో చెప్పండి. సో నాకు ఇది చూడగానే పాత రోజులు గుర్తుకొచ్చినాయి అన్నమాట. అప్పట్లో ఇదే వాడేవారు కదా. ఇంకా అన్ని షాప్స్ అవన్నీ కూడా చూసుకుని వచ్చేటప్పుడు పీచ్ మిఠాయి కూడా తీసుకుని ఇంటికి వచ్చేసామన్నమాట. సో అది తినుకుంటూ హ్యాపీగా మాటలై చెప్పుకుంటున్నాం. చాలా బాగుంది కదా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం చూడడం కాబట్టి చాలా ఎగ్జైట్మెంట్తో కూడా చూశానన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని మొదటి టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.